నిజాంపేట మండల వ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు నిజాంపేట మండల కేంద్రంలో సీతారాముల కళ్యాణోత్సవం సందర్భంగా ఉత్సవ విగ్రహాలకు ఊరేగింపు తీసుకువచ్చి స్థానిక హనుమాన్ దేవాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
రహినో దేవ సోమ అయం మధుపర్కో మధుపర్కో మధుపర్క వెనుకటి కాలంలో పెళ్లి అంటారు.
తలంబ్రా తలంబ్రాల.
అవి ఆ వస్త్రాలు సమర్పిస్తున్నారు. అయం.
లో గ్రామం నదిబొడ్డుల శ్రీరామ్ దళ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇది జరుగుతూ ఉంది. శ్రీరామ కళ్యాణం ప్రపంచం మొత్తంగా, దేశం మొత్తంగా ప్రతి గ్రామ గ్రామాన జరుగుతున్న దానికంటే కూడా నిజాంపేట మండల కేంద్రంలో అత్యంత వైభవంగా ఈ కళ్యాణం జరుగుతుంది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి ఉత్సవ విగ్రహ దాతలైనటువంటి డాక్టర్ మాణిక్ ప్రభు దంపతులు ఇచ్చిన ఆ యొక్క విగ్రహమూర్తులను ఎదుర్కొని వచ్చి గ్రామంలో ఉన్నటువంటి యువకులు, ముత్తైదువులు, సుహాసినులు, భక్తజనులు, రామభక్తులు అందరూ కూడా అత్యంత ఉత్సాహంగా ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనడం జరిగింది. కనుక గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరి యొక్క సంపూర్ణ సహకారంతో చాలా వైభవంగా ఈరోజు కళ్యాణోత్సవం జరిగింది. ఈ కళ్యాణోత్సవంలో భాగంగా దంపతులు అందరూ కూడా కళ్యాణాన్ని స్వీకరించి ప్రతి ఇంటి నుంచి కూడా ఆ యొక్క అమ్మవారికి ఓడిబియ్యాల కార్యక్రమం కూడా పూర్తయింది. ఈ రామ కళ్యాణం వలన ఈ యొక్క దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని ఈ యొక్క కళ్యాణాంతరము జరిగినటువంటి అన్నదానంలో దాదాపుగా వెయ్యి మంది కంటే ఎక్కువనే ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏ ఒక్కరూ కాకుండా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు తలా కొద్దిగా వేసుకొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేశారు. యువకులందరూ కూడా స్వచ్ఛందంగా సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ యొక్క కళ్యాణం వలన దేశము, గ్రామము.